నాకు బేబీ కవ్వు.
బేబీ కవ్వు కోసం మమ్మీ కవ్వు ఏడుస్తుందా?
బేబీ
అయ్యో, ఎందుకు నాన్న?
అది దావత అవుతుంది.
ఆ? ఏంటి?
దావత బేబీ మమ్మీ అనుకునే అవుతుంది.
ఓ, బేబీ కవ్వు లేదని మమ్మీ కవ్వు ఏడుస్తుందా? అయ్యో, వద్దు, ఏడవద్దు చెప్పేసే.
అగో బేబీ ఏదో బేబీ చెప్పింది.
ఏమైంది? ఏమని చెప్తుంది?
అమ్మని బేబీ ఏదో బేబీ చెప్పింది.
బేబీని ఏడవద్దు అని అమ్మ చెప్తుందా? అయ్యో, నువ్వెందుకు ఏడుస్తున్నావు అది ఏడుస్తుందని? అయ్యయ్యో, సరే.
ఏదవుతుంది?
అది ఏడుస్తుందని నీకు ఏడుపు వస్తుందా?
అదే అమ్మ కబు తాత ఎత్తు అవుతుంది.
అమ్మ కవ్వు ఏడుస్తుందా?
తాత అమ్మ కబు బేబీ కబు తాత ఎత్తు.
లయన్ వచ్చి అమ్మ కవ్వుని తినేస్తుందని బేబీ కవ్వు ఏడుస్తుందా? అయ్యయ్యో, మరి నువ్వెందుకు ఏడుస్తున్నావు?
అది అవుతుంది.
అది ఏడుస్తుందా? వద్దని చెప్పి, ఏడవద్దని చెప్పేసి నాన్న, చెప్పేసి.
ఒక మమ్మీ కబు ఏదో చెప్పింది.
మమ్మీ కవ్వు వద్దు అని చెప్పిందా, ఏడవద్దు అని? అయ్యో, సరే వద్దులే. మమ్మీ కవ్వుకి చెప్పు వద్దని చెప్పు, మమ్మీ కవ్వుకి వద్దని చెప్పేసి, ఏడవద్దు చెప్పేసి.
బేబీ చెప్పండి.
బేబీ చెప్పిద్దా? నీకు బేబీ కవ్వు నచ్చిందా, మమ్మీ కవ్వు నచ్చిందా? ఆ?
బేబీ కబు అమ్మ కబు నచ్చింది.
రెండు నచ్చినాయా నీకు? చూడు, ఏడుస్తున్నట్టుంది బాబు. బేబీ కవ్వు ఏడుస్తుందా? అయ్యయ్యో, రెండు ఏడుస్తున్నాయా? ఈడు ఏడుతాడు ఎందుకు నాన్న?
బేబీ కవ్వు.
బేబీ కవ్వు మమ్మీ కవ్వు రెండు ఏడుస్తున్నాయి నాన్న. అయ్యో, చిట్టి బేబీ కవ్వుతో పాటు.
మమ్మీ కవ్వు బేబీ కవ్వు
ఆ,
అవుతుంది.
రెండు ఏడుస్తున్నాయా? అయ్యయ్యో, సరే నువ్వెందుకు ఏడుస్తున్నావు?
మమ్మీ కవ్వు అవుతుంది.
మమ్మీ కవ్వు ఏడుస్తుందా, నువ్వు కూడా ఏడుస్తున్నావా? సరే.
ఒక బేబీ కవ్వు వచ్చింది.
బేబీ కవ్వు వచ్చిందా? అయ్యో, నువ్వెందుకు ఏడుస్తున్నావురా లడ్డు? మళ్ళీ టైగర్ వచ్చింది బాబు, మళ్ళీ టైగర్ వచ్చింది చూడు.
మమ్మీ కవ్వు వచ్చింది.
ఆ, మమ్మీ కవ్వు వచ్చిందా?
వచ్చింది.
అమ్మో.
అయ్యయ్యో, ఏమైంది నాన్న? కవ్వు ఏడుస్తుందా? సరే వద్దులే. సరే సరే, నువ్వు ఏడవకు. కవ్వుని ఆ టైగర్ ఏం చేయదు, ఆ టైగర్ ఏం చేయదు. మమ్మీ కవ్వు బేబీ కవ్వు దగ్గరికి వెళ్ళిపోయి ఆడుకుంటుంది, సరేనా? ఏడవకు, నువ్వు ఏడవకులే, ఏడవకు, ఇంకా ఏడవకు.